ఇంకా ఇతోధికంగా ప్రభలు వస్తాయి. ఆ దేవుని యొక్క ఆశీస్సులతోటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ముఖ్యంగా గడచినటువంటి రెండు సంవత్సరాలుగా నాగార్జున సాగర్ నీళ్లు రాక ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం మొత్తం కూడా ఎన్నో ఇబ్బందులు పడతా ఉన్నారు. వచ్చే సంవత్సరం ఆ కోటయ్య స్వామి దయ వల్ల మంచి వర్షాలు పడి రైతులందరూ కూడా మంచి పంటలు పండించుకొని వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి మీ అందరికీ కూడా శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రభని
రాము రాము.
ఇంత భారీ స్థాయిలో నిర్మాణం చేసినటువంటి సోదర మిత్రులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ.